మనం బ్రతికేదే మన కోసం కదా, మన జీవించేదే మన కోసం, మన కుటుంబం కోసం కదా. ఇవాళ వచ్చిందే నా జీవితం, నా కుటుంబం ఆశీర్వదించబడాలని ఈ ఆశీర్వాద పండుగలకు వచ్చాం కదా. కానీ యేసు ప్రభు వారేంటి నిన్ను నువ్వు తిరస్కరించుకొని నన్ను వెంబడించమని చెప్తున్నారు. God is talking something. దేవుడు ఏదో మాట్లాడుతున్నాడు. దేనిని విడిచిపెట్టమంటున్నాడు ప్రభు? నీ జీవితాన్ని మొత్తాన్ని విడిచిపెట్టమనట్లేదు, కానీ He is telling you to leave something behind. ఒక విషయాన్ని మాత్రం ఆయన తిరస్కరించుకోమంటున్నాడు. అదేంటో తెలుసా? Our dual lifes. రెండు విధానాల్లో మనం జీవిస్తూ ఉంటున్నాం. రెండు జీవితాలు మనకు ఉంటున్నాయి. రెండు ఆలోచనలు కలిగి మనం మనం ఉంటున్నాం. దేవుడు కావాలి, లోకము కావాలి. లోకంలో ఉండే ఆశీర్వాదాలు కావాలి, దేవుడిలో వచ్చే దీవెనలు కావాలి. We want both the worlds. రెండు మనకి కావాలి. వేషధారణతో కూడిన జీవితం, భక్తి లేని జీవితం, భక్తిని ప్రదర్శించే జీవితం మనకు వచ్చేసింది. But why are we not denying ourselves? ఎందుకని దాన్ని మనం విడిచిపెట్టలేకపోతున్నాం? వై? ఎందుకని మనం విడిచిపెట్టలేకపోతున్నాం? ఎవరైనా నాకు చెప్పగలరా? లోకంలో ఏదో గొప్పది ఉంది, దేవుడిలో ఏం లేదు, నాకు చెప్పగలరా? Why are we not able to leave it? ఎడారి వంటి బ్రతుకుల్లో ఎడారిలోకి వెళ్ళి మీరు గనక రోజా పువ్వులు కావాలంటే ఎడారిలో మొలుస్తాయండి? లేదా క్యాక్టస్ మొలుస్తుందా ఎడారిలో? నువ్వు ఎడారిలో జీవిస్తా రోజా పువ్వుల కోసం వెంటపడతా ఉంటున్నావు, కానీ అక్కడ దొరికేదల్లా క్యాక్టసే. ఆ ముళ్ళ కంపలతో ఉన్న ఆ మొక్కే, ఆ చెట్టే నీ జీవితంలో దొరుకుతూ ఉంటుంది. కానీ నువ్వు రెండు జీవితాలు నువ్వు జీవిస్తా, రెండు విధానాల్లో నువ్వు ఆలోచిస్తా, రెండు బ్రతుకులు నువ్వు జీవిస్తా ఉంటున్నా ఉంటున్నావు నీ జీవితంలో. జాపనీస్ వారు ఇలా అంటారు, a human has many faces అని. మనుషులకి ఎన్నో ముఖాలు ఉంటాయంట. ఇంట్లోకి వెళ్తే ఒక జీవితం, పనిలోకి వెళ్తే ఒక జీవితం, స్నేహితుల దగ్గరికి వెళ్తే ఒక జీవితం, ప్రేమించిన వారి దగ్గరికి ఒక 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 జీవితం. ఎన్ని జీవితాలు, వివిధ జీవితాలు మనం జీవిస్తూ ఉంటాం. ఎందుకని వేషధారణ? ఎందుకని ఒకరి దగ్గర ఒకలాగా, ఇంకొకరి దగ్గర ఇంకొకలాగా ఉంటున్నావు? కానీ మందిరానికి వచ్చేటప్పటికి నీకంటే భక్తిపరుడు లేడని ఎందుకు ఆ వేషధారణ అని ప్రభు నిన్ను ప్రశ్నిస్తున్నాడు ఈ రాత్రి. I'm sorry, మీకు కోపం వచ్చినా నేను అంటున్నాను, మీకు బాధ వచ్చిన ఇవాళ ఆశీర్వాదం అని వచ్చాను, నా ప్రార్థనకి జవాబు వస్తుందని వచ్చాను. కానీ ఈయనేంటి నన్ను వదిలేసుకోమంటున్నాడు, నేను నా జీవితాన్ని వదిలేసుకోమంటున్నారు. మీరు కనుక బాధపడుతున్నట్లయితే ఈ వాక్యం ముగిసేటప్పటికీ నీ జీవితంలో ఎప్పుడు ఎన్నడూ చూడని కార్యాలను నువ్వు చూడబోతున్నావు. హల్లెలూయా. నీ జీవితంలో ఏ మార్పు అయితే దేవుడు కావాలని కోరుకుంటున్నారో ఆ మార్పు కనుక నీ జీవితంలోకి ఈ రాత్రి కనుక వచ్చినట్లయితే, నువ్వు పశ్చాత్తాపపడి ఆయన సన్నిధిలో ఏడ్చి గోజాడినట్లయితే, ఈ రాత్రి గుమ్మము దాటి నువ్వు బయటకు వెళ్ళే లోపు నీ ప్రతి ప్రార్థనకి జవాబు ఇచ్చే దేవుడు నీ పక్షాన్ని నీకు ఆన్సర్ చేయబోతున్నాడు. హల్లెలూయా. మీరు సిద్ధపడుతున్నారా? ఈరోజు జవాబు పొందుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారని ప్రభు నిన్ను అడుగుతున్నాడు. Are you ready to receive his blessings? Are you ready to receive the answer in your life? Hallelujah.
బ్రదర్స్, ఆ ల్యాడర్స్ పట్టుకొస్తారా? రెండు జీవితాలు మనం జీవిస్తున్నాం కదా, రెండు జీవితాలు మనం జీవిస్తున్నామని మీకు ఒక ఇలుస్ట్రేషన్ ద్వారా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను ఈరోజు. ఇక్కడ రెండు నిచ్చెనలు మీకు కనబడుతున్నాయి కదా, ఇంకా ముందుకు తీసుకురండి, ఇంకా ఫార్వర్డ్ పర్లేదు, thank you. ఈ రెండు ల్యాడర్స్ కనబడుతున్నాయి. ఒక ల్యాడర్ ఒకదానికంటే ఎత్తుగా ఉంది, ఇంకొక ల్యాడర్ ఒకదానికంటే చిన్నగా ఉంది. ఈ పైకి ఎత్తుగా ఉన్న ల్యాడర్ ఏం సూచిస్తుందంటే దేవునిలో నీ జీవితాన్ని సూచిస్తుంది. ఇటుపక్క ఉండే ల్యాడర్ నీ లోకంలో నీ జీవితాన్ని సూచిస్తుంది. ఒక పక్కన దేవుడు, మరొక పక్కన లోకం. ఒక పక్కన పరిశుద్ధత, ఒక పక్కన పాపం. ఒక పక్కన దేవుని మందిరం, మరొక పక్కన లోక సంబంధమైన కార్యం. ఒక పక్కన మారు మనసు, మరొక పక్కన పాపపు జీవితం. నువ్వు ఏ జీవితాన్ని నువ్వు ఎంచుకుంటున్నావు ఈ రాత్రి? నేను నీకు ఈ ప్రశ్న నీకు విడిచిపెడుతున్నాను. What life are you choosing? A life నువ్వు ఎంచుకుంటావు? ఈ రాత్రి నీకు రెండు ఆప్షన్స్ ఇస్తే నీకు లోకం కావాలా దేవుడు కావాలంటే ఏం ఆన్సర్ చెప్తారు మీరు? నాకు గట్టిగా ఆన్సర్ చెప్పాలండి. ఒకసారి చప్పట్లు కొడతారా? ఎందుకు చప్పట్లు కొట్టమన్నా తెలుసా? మీరు ఇప్పుడు నాకు అబద్ధం చెప్పారు కాబట్టి. ఇప్పుడు నీకు ఎగ్జాంపుల్ నేను మీకు ఇది చూపిస్తాను. ఇవాళ దేవుడు అని అరిచిన వారు ఎంతమంది నాకు చేయి చూపిస్తారా? అయితే మీరందరూ ఈ మెట్టెక్కారు. You're climbing this ladder because God is faithful. దేవుడు నీ ప్రతి ప్రార్థనకి జవాబిచ్చి నీ బ్రతుకు మారుస్తున్నాడు కాబట్టి దేవుడిని ఎంచుకున్నావు. దీంట్లో దేవుడిలో ఎదగాలని నువ్వు రోజు ప్రార్థిస్తా, బైబిల్ చదువుతా, దేవుడు మార్గంలో ఉండాలి, క్రీస్తు మార్గంలో మారాలి. ఎందుకంటే క్రీస్తులో జీవం ఉంది, క్రీస్తులో సత్యం ఉందని నువ్వు నమ్మి ఈ రోజు ఈ మందిరానికి వచ్చావు కాబట్టి దేవుని మార్గంలో ఇంకొక మెట్టు నువ్వు పైకెక్కావు, ఇంకొక మెట్టు నువ్వు పైకెక్కావు. కొన్నాళ్ళు అయిన తర్వాత నీ ప్రార్థనకి జవాబు రాట్లా. ఎంత ప్రార్థిస్తున్నా జవాబు రాట్లా, ఎంత ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నా జవాబు రాట్లా. నీ లోపల అపవాది ఎంటర్ అవుతాడు. అపవాది ఎంటర్ అయ్యి ఎక్కడుంటే నీ బ్రతికంతే, ఆశీర్వాదాలు వస్తాయని నోటి మాట ద్వారా ఎంతోమంది చెప్తూ ఉంటారు, కానీ నీ బ్రతికేం మారదు. నువ్వు అదే అప్పుల్లో ఉంటావు, అదే సమస్యల్లో ఉంటావు, అదే అనారోగ్యంలో ఉంటావు, అదే పాపంలో ఉంటావు. దీంట్లో ఉండే బదులు లోకం వైపు నువ్వు అడిగేసినట్లయితే ఎంత సంతోషం ఉంటుందో తెలుసా? రంగులమయం నీ బ్రతుకు మారుతుందంటే నిజమే కదా. నా ముందు బ్రతుకున్నప్పుడే నా స్నేహితులతో నేను ఎంజాయ్ చేశాను, లోకంలో లోక సంబంధాలతో నేను స్నేహం చేశాను, నాకు కావలసినప్పుడల్లా డబ్బు సహాయం చేశారు, నాకు అవసరమైనప్పుడల్లా ఏం కావాలంటే అది సహాయం చేసి వాళ్ళు వాళ్ళకు వాహనాలు తాకట్టు పెట్టి నాకు ఇచ్చారు కదా అని చెప్పి నీ అడుగుని రెండో అడుగు మెట్టుపైకి దేవుడిలోకి నువ్వు వెళ్తూ ఇంకొక పాదాన్ని ఇటుపక్కేసావు. నేను అబద్ధం చెప్తున్నానా అండి?
ఇటు పక్కన అడుగు వేసావు. లోకంలోకి వెళ్ళిన తర్వాత ఎవరైతే నువ్వు దేవుడిలో ఉన్నప్పుడు నీతో మాట్లాడకుండా నీకు సాయం చేయకుండా ఉన్నారో వాళ్ళు సాయం చేయడం మొదలుపెట్టినప్పుడు ఇది వ్యర్థం అని నువ్వు అనుకొని రెండు కాళ్ళు ఇటు పక్కే వేశావు. ఇంకా నువ్వు అనుకున్నావు కదా దీంట్లోనే బాగుంది, సినిమాలకు వెళ్ళడం, షికారుకి వెళ్ళడం, ఆదివారం వస్తే కుటుంబంతో సమయం గడపడం, ఆనందంగా గడిపి షికారు కొట్టడం ఎంతో బాగుంది కదా అని చెప్పి ఈ లోకం వైపు మొత్తానికి నీ జీవితాన్ని నువ్వు తిప్పేసుకున్నావు. దీని తర్వాత నీకు వ్యసనాలు ఏదైతే మునపటి జీవితంలో ఉన్నాయో అవి ఉంటే నీకు ఇంకా ఉల్లాసంగా ఉందని వ్యసనాలకు బారికి నువ్వు మళ్ళీ పడ్డావు. తాగుడు తాగడం మొదలుపెట్టావు, వ్యభిచారం చేయడం మొదలుపెట్టావు. కుటుంబంలో నీకు ప్రేమించే భార్య ఉన్నా సరే బయట ప్రేమను ఎతకడం మొదలుపెట్టావు, వ్యభిచారం చేయడం మొదలుపెట్టావు, పాపంలో నువ్వు ఉండడం మొదలుపెట్టావు, పోర్నోగ్రాఫిక్ ఫిలిమ్స్ నువ్వు చూడడం మొదలుపెట్టావు. జీవితం నాశనం అయిపోవడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే నువ్వు లోకంలోకి వెళ్ళి పైకి ఎక్కుతున్నావో నీ జీవితం అంతకంతగా జిగ దిగజారిపోతా వస్తుంది, అంతకంతగా నాశనం అయిపోతా వస్తుంది. నీకు అర్థం కాలా, ఇప్పుడు దాకా నాకు సాయం చేస్తానన్న స్నేహితులు మోసం చేశారేంటి? అడిగితే డబ్బు ఇచ్చే స్నేహితులు ఇప్పుడు ఫోన్లు ఎత్తట్లేదేంటి? ఇప్పుడు నా జీవితం ఏంటి? నాకుండ ఆశ్రయం అంతా కూలిపోయింది కదా. ఎవరైతే నాకు సాయం చేస్తామన్నారో వాళ్ళు నాకు మోసం చేశారు కదా. నాకు లోకంలో ఎవరు సాయం చేయట్లా, నాకు లోకంలో ఎవరు తోడు లేరని చెప్పి మరలా నీకు ఒకటే దిక్కు, దేవుడి వైపు చూసావు. దేవుడి వైపు చూసి అనుకున్నావు కదా, ఆయన దగ్గరికి వెళ్తే నాకు జవాబిస్తాడేమో, ఎందుకంటే ఆయన మందిరానికి వెళ్ళినప్పుడు నాకు లోకంలో పెద్ద పేరు లేకపోయినా, ధనం లేకపోయినా, ఆస్తి సంపద లేకపోయినా నా హృదయంలో నెమ్మది ఉంది అని చెప్పి మరలా నువ్వు ఎక్కడైతే ప్రారంభించావో దేవుళ్ళు అదే స్థాయికి, కింద స్థాయికి, నీ ప్రారంభ స్థాయికి నువ్వు దిగజారిపోయావు. ఒక మెట్టు దేవుళ్ళు ఎక్కాను అనుకొని లోకంలోకి కింద నుంచి ప్రారంభించకుండా పై మెట్టు నుంచి ప్రారంభించావు నీ ప్రయాణం. ఎందుకు? Because of the secrets that you're that you're keeping away from your family. ఈరోజు ఎంతమంది కుటుంబాలతో వచ్చారు కదా, మీరు మీ కుటుంబాలతో ఎన్ని విషయాలు దాచిపెట్టి, ఎన్ని పాపాల్లో మీరున్నారు, ఎన్ని పాపపు మాటలు మీరు మాట్లాడుతున్నారు, ఎంత పాపపు జీవితం మీరు జీవిస్తున్నారు, ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఒకవేళ నాకు పేరు కావాలి, నాకు మీలో మెప్పు కావాలి అనుకున్నట్లయితే నేను ఈ వాక్యం బోధించాల్సిన అవసరం నాకు లేదు. But Holy Spirit made me speak this word. నీ జీవితంలో మార్పు రావాలి, నిన్ను నువ్వు వేరుపరుచుకోవాలి. నీ శరీరం ఉన్న శరీర ఈచ్ఛల నుంచి నువ్వు వేరుపరుచుకొని దేవుని ఆత్మ సంబంధిగా దేవుని మార్గంలో నువ్వు నడవాలి అంటే కొన్నిసార్లు ఈ కష్టమైన వాక్యాలను వినాలి, కొన్నిసార్లు ఈ కష్టమైన గద్దించే మాటలు నువ్వు వినాలి. ఇదే బాగుంది అని నువ్వు నిర్ణయించుకున్నావు, మళ్ళీ దీంట్లో దేవుడిలో సాగడం నువ్వు మొదలుపెట్టావు.
కానీ the secrets that you're keeping, నీ మునుపటి జీవితంలో ఉండే పాపాలని నువ్వు ఒప్పుకోకుండా, పాప క్షమాపణలు దేవుడు పాదాల చెంత కోరకుండా వేషధారణతో నేను మారిపోయానండి, లోకంలో ఇప్పటిదాకా ఉన్నాను, ఇప్పుడు తిరిగి మరలా నేను వచ్చాను, తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే తిరిగి వచ్చాడో నేను అలా తిరిగి వచ్చానండి అని దేవుడు నన్ను ప్రేమతో కౌగిలించుకున్నాడండి అని అక్కడ దాకా బాగానే ఉంది. కానీ అప్పటి వరకు తప్పిపోయిన కుమారుడిలాగా లోకంలో తిరిగి తిరిగి వచ్చాక నువ్వు ఎందుకని పెద్ద కుమారుడిలాగా ఇంటిలోనే ఉన్న అదే వేషధారణ, అదే కుళ్ళు, అదే కుతంత్రాలు, అదే చికాకు పని, అదే ఈర్షతో నువ్వు ఎందుకని మందిరానికి వస్తున్నావు? ఇంకా నువ్వు ఎందుకు క్రీస్తు మార్గాన్ని నువ్వు ఎంచుకున్నావు? Why are you choosing the elder son's life? తప్పిపోయిన కుమారుడిలాగే ఉండొచ్చు కదా, ఎందుకని వేషధారణతో కూడిన పెద్ద కుమారుడిలాగా నీ జీవితాన్ని మార్చుకున్నావు? పెద్ద కుమారుడంట తండ్రి తన చిన్న తమ్ముడు తిరిగి వచ్చిన తర్వాత తండ్రి పార్టీ చేసుకుంటుంటే ఇంటి లోపల, ఇంటి బయట నిలబడి పెద్ద కుమారుడు అంటున్నాడు కదా, వాడు తిరిగి వస్తే అంత పెద్ద పొటేళ్ళను కోసావు కదా, నా స్నేహితులు వచ్చి నేను అడిగితే చిన్న గొర్రె పిల్లను కూడా నువ్వు ఇవ్వలేకపోయావు అని కుళ్ళుతో మాట్లాడుతున్నాడు. ఒక కొడుకేమో విడిచిపెట్టి ఓ తిరిగి వస్తే, ఒక కొడుకు ఇంటిలో ఉన్నా సరే, దేవుని మందిరంలో ఉన్నా సరే, అదే వేషధారణతో, అదే కుళ్ళుతో, అదే కుతంత్రాలతో, అదే పాత జీవితంతో, నటనా జీవితంతో, వేరొక ముఖంతో తను జీవిస్తున్నాడు ఆ ఇంటిలో. అటువంటి క్రైస్తవులు మందిరాల్లో ఎక్కువైపోయారండి. దేవుడు ఏదో చేస్తాడు, ఏదో ఇస్తాడు, ఆయన ఇవ్వకపోతే ఆయన దేవుడు కాదు, ఆయన ఇస్తే ఆయనే నా దేవుడు, ఆయనే నా కొండ, ఆయనే నా కోట, ఆయనే నా ఆశ్రయదుర్గము అనేలాగా మన జీవితాలు మారిపోయినాయి. మళ్ళీ దేవుళ్ళు అదే వేషధారణతో నువ్వు ఎక్కుతున్నావు అనుకుంటున్నావు, కానీ ఎక్కిన ప్రతిసారి మందిరంలో జనము ముందు నువ్వు భక్తిపరుడుగా కనపడుతున్నావు, దేవుని ప్రసన్నత ముందు నువ్వు భక్తిహీనంగా దిగజారిపోతూ ఉంటున్నావు. అప్పుడు నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావు తెలుసా? నేను దేవుడిలో ఉంటాను, సన్నిధిలో ఉన్నప్పుడు, బయటికి వెళ్తే లోకంలో ఉంటాను తీర్మానం చేసుకున్నావు. చాలా బాగా సాగుతుంది నీ జీవితం, సీక్రెటివ్ లైఫ్ కదా, రహస్య జీవితం నువ్వు జీవిస్తున్నావు కదా. ఎవ్వరికి నేను కనపడను, ఎందుకంటే నాకు పెద్ద పేరు లేదు, నేను పెద్ద ఫేమస్ కాదు కాబట్టి నన్ను ఎవడు పట్టించుకుంటాడు. నేను తాగినా మాస్క్ పెట్టుకొని తాగేస్తా, మళ్ళీ ఇంటికి వెళ్ళి మాస్క్ తీసి పడుకుంటా. మందిరానికి అదే చేతులతో, ఏ కాళ్ళతో అయితే నేను ఆ కళ్ళు కాంపౌండ్కి వెళ్ళానో అదే కాళ్ళతో మందిరానికి వస్తా. ఏ చేతులతో అయితే నేను పాపం చేశానో అదే చేతులతో దేవుణ్ణి ఆరాధిస్తా, ఎందుకంటే పాపాలు క్షమించే దేవుడు నా దేవుడు అని నీ జీవితాన్ని మార్చుకొని ఎక్కడ సాగావు? దేవుళ్ళు ఎక్కుతున్నావు, లోకంలో ఎక్కుతున్నావు, దేవుళ్ళు ఎక్కుతున్నావు, పైకి వెళ్తున్నావు, బాగుంటుంది, దీవెనలు వస్తున్నాయి, లోకంలో కూడా సాగుతున్నావు.
ఈ తర్వాత నుంచి ఇంకెక్కడానికి నీకు అవకాశం లేదు. ఎంతకాలం అని రెండు జీవితాలు, రెండు పడవల మీద నువ్వు కాళ్ళు వేసి నీ బ్రతుకుని ఇలా నడుచుకుంటూ వెళ్తావు? How long will you waver between two minds? ఎంతకాలం అని రెండు తలంపులతో, రెండు ఆలోచనలతో, రెండు విధానాలను నువ్వు పైకి సాగగలవు? ఇంత పైకి వెళ్ళిన తర్వాత you will not have any more strength. Even if I try, నేను ఇంకా పైకి ఎక్కడానికి సాగినట్లయితే దీంట్లో పైకి ఎక్కుతుంటే దీంట్లో పైకి వెళ్ళలేను. సరే అని లోకంలో నేను పైకి ఎక్కితే దీంట్లో పైకి ఎక్కాలంటే నేను కింద పడిపోతా. మీ బ్రతుకులు కూడా అదే పరిస్థితిలో ఎటు కాని జీవితం, కిందకి దిగలేరు, పైకి వెళ్ళలేరు. అలా ఉంటే ఏమవుతుందో తెలుసా? నిన్ను నువ్వు డినై చేసుకోవడం కాదు, నిన్ను నువ్వు తిరస్కరించుకోవడం కాదు, కానీ దేవుణ్ణి సైతం తిరస్కరించి దేవుని భక్తిని పక్కన పెట్టి భక్తిహీనత నీ జీవితంలోకి వస్తుంది, వేషధారణ నీ జీవితంలోకి వస్తుంది, అపవాది తంత్రాలు, అపవాది శక్తులు, అపవాది ఆత్మ, భయం అనే ఆత్మ, పిరికితనే ఆత్మ నీ జీవితంలోకి వస్తుంది. ఇంకా నీ రహస్య జీవితం బట్టబయలైపోతుందేమోనే వణుకుతో నీ బ్రతుకంతా జీవిస్తూ ఉంటావు. నా సంఘంలో గనుక నేను ఇంత పాపిని, నా శరీరంతో ఇంత ఘోరమైన పాపాలు నేను చేస్తున్నానని తెలిస్తే నా పరువు ఏంటి, సమాజంలో నా పరువు ఏంటి? నా భార్యకు గనుక నేను పట్టుబడితే నేను పాపం చేస్తా, లేదా నా భర్తకు గనుక నేను పట్టుబడితే నా బ్రతుకేంటి, లేదా నా తల్లిదండ్రులకి నేను ఎంత వేషధారణ, నేను భూ భూతమాట అనకూడదని అనట్లేదండి, చాలా ఉగ్రతతో చాలా కోపంతో నేను మాట్లాడుతున్నాను. కాలేజీకి వెళ్తున్నానని చెప్పి ఎన్ని భూత పనులు మీరు చేస్తున్నారు, పనుకి వెళ్తున్నానని చెప్పి భార్యని ఇంట్లో పెట్టి ఎన్ని వ్యభిచార కార్యాలు మీరు చేస్తున్నారు. పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, కుటుంబం ఉందని మర్చిపోయి ఒళ్ళును అమ్ముకున్నారు ఎంతోమంది. ఈ రాత్రి మందిరానికి వచ్చి ఎలా కూర్చోగలుగుతున్నారండి? దేవుడు మీ హృదయాల్ని తాకట్లేదా? దేవుడు నిన్ను దర్శించట్లేదా? దేవుని మా వాక్యం నీతో మాట్లాడట్లేదా? ఎందుకని రాయులాగా మీరు మారిపోయారు? రాయి అయితే కరగదు కదా, రాయి వంటి హృదయాలు ఎందుకని మీకు వచ్చేసినాయి? Why are you not turning your life towards God? ఎంతకాలం ఇంకా? మునుపటి నీ జీవితంలో నీ భక్తి ఎంత బాగుండేది. దేవుడు నీకు బాప్తీసం ఇచ్చి దేవుడు నీకు రక్షణ అనుభవించినప్పుడు నీ బ్రతుకు ఎంత బాగుండేది. దేవుని ఎప్పుడూ దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుడికి ప్రార్థించాలి, దేవుని ఆలయంలో గడపాలి, దేవుని ఆత్మను అనుభవించాలనే నువ్వు ఈరోజు ఎందుకని దేవుణ్ణి దూరం పెడుతున్నావు? ఎందుకని వేషధారణ భక్తితో నువ్వు ఉంటున్నావు? ఒక్కసారి ఆలోచిస్తారా? ఒక్కసారి ఆలోచిస్తారా? ఇంకా మనకి చాయిస్ లేదండి. ఒకవేళ నువ్వు ఒకదాని నుంచి కాలు తీయాలనుకుంటున్నావా, బ్రతుకు నేల మట్టం అయిపోద్ది. ఒకవేళ పైకి ఎక్కాలనుకుంటున్నావా, అయినా సరే నువ్వు కింద పడి నేల మట్టం అయిపోతావు. నువ్వు కనుక దేవుణ్ణి తిరస్కరించినట్లయితే, వాక్యంలో చెప్తున్నారు కదా, whoever denies me I will deny them అంటున్నాడండి. ఎవరైతే నన్ను తిరస్కరిస్తున్నారో వాళ్ళని నేను తిరస్కరిస్తా, విడిచిపెడతానని ప్రభువారు అదే లేఖనాల్లో సెలవిస్తున్నారండి.
నీకు ఇంకా ఆప్షన్ లేదు, కిందకి వెళ్ళలేవు, పైకి వెళ్ళలేవు. ఒకవేళ నీ జీవితం ఈ రాత్రి అలాగున్నట్లయితే మారు మనసు పొందు, పాపక్షమాపణలు ఒప్పుకో. ప్రభువారు చెప్పారు, ఆయన ప్రతి వాక్యంలో ఇదే మాట చెప్పారు, repent for the kingdom of heaven is near అని. మారు మనసు పొందు, దేవుని రాజ్యం సమీపంలో ఉంది అనే వాక్యాన్ని ఆయన ఎంతో బలంగా ప్రకటింపచేశారు. అద్భుతాలు మాత్రమే కాదు, ఆశ్చర్యకార్యాలు మాత్రమే కాదు, ఆయన చెప్పిన సంగతి, నా రాజ్యాన్ని స్థాపించండి, నా రాజ్యాన్ని విస్తరింపండి, నా సత్య సువార్తని భూలోకంలో పంచండి, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి అని పదే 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 వాక్యంలో ఎందుకని దేవుడు సెలవిచ్చాడు? ఎందుకని ప్రవక్తలు రెండ్ your hearts అని రాయబడ్డారు? నీ హృదయాన్ని చింపుకోమని, నీ పాత జీవితాన్ని విడిచిపెట్టమని, నీ లోక ఆశలను, లోక ఏచ్ఛలను, లోక కోరికలను విడిచిపెట్టి లోకాన్ని నువ్వు తిరస్కరించి దేవుడి వైపు తిరగమని ఎందుకని వాక్యంలో పదే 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 చెప్తున్నాడు భక్తుడు కానీ, దేవుడు కానీ, దేవుని ఆత్మ కానీ, పరిశుద్ధాత్ముడు కానీ? ఆలోచిస్తున్నారా? ఎంతమంది ఈరోజు నేను మాట్లాడే వాక్యాన్ని మీ హృదయాల్లో పెట్టుకొని ఆలోచిస్తున్నారు? హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క మారు ఒక్కరైనా మారు మనసు పొందితే పరలోక రాజ్యంలో పండగ జరుగుతుందంట. ఒక్కరైనా వాళ్ళ పాత జీవితాన్ని, వాళ్ళ శరీరాన్ని విడిచిపెట్టి, లోక ఆశల్ని విడిచిపెట్టి దేవుని వైపు తిప్పుకుంటే పరలోక రాజ్యంలో పండగ జరుగుతుందంట. ఈరోజు ఆ పండగ జరగాలంటే ఎన్ని ఆత్మలు రక్షణలోకి రాబోతున్నాయో వాక్యం ముగిసేటప్పటికి మీరు తీర్మానం చేసుకోవాలని నేను అడుగుతున్నానండి. If you cannot deny, you have an option left. Option ఏంటో తెలుసా? లోకంలో నువ్వు చేయి చాపితే నీకెవరూ సాయం చేయరు, నీ కాళ్ళు పట్టుకొని లాగేవారు ఉంటారు. కానీ ఈ పరిస్థితి నుంచి ప్రభువా నన్ను మార్చు, నాకు మారు మనసు దయచేయి, నేను పాపిని నాయన ప్రభువా అని నువ్వు ఎప్పుడైతే నీ పాపాలని, నేను అనేది పరిశుద్ధంగా దేవుడితో మాట్లాడమని నేను చెప్పట్లే, నువ్వు ఏ భూత పని అయితే చేస్తున్నావో, ఏ పాపం అయితే చేస్తున్నావో, ఏ తప్పుడు ఆలోచనలో నువ్వైతే ఉన్నావో, ఏ ఎలాగైతే నీ బ్రతుకుందో అది క్లియర్గా naked I come in front of you, కంప్లీట్గా ఒక నగ్నంగా నువ్వు ఎలాగైతే నిలబడి నీ ఆ అద్దంలో నువ్వు చూసుకుంటావు, అలా గనక నువ్వు దేవుడి దగ్గర నీ హృదయాన్నంతా కుమ్మరించినట్లయితే, నీ వేదన్నంతా కుమ్మరించినట్లయితే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆయన చెయ్య చాపి పట్టుకోమని ఆయన వైపుకి లాగుతాడంట. హల్లెలూయా. ఆయన వైపు లాగడమే కాదు, నిన్ను హెచ్చింపజేస్తాడంట. నీ బ్రతుకుని మార్చి నువ్వు ఉన్న మునుపటి స్థితి కంటే ఇంకా నువ్వు పైకి వెళ్ళేలా చేస్తాడంట. నీ బ్రతుకు మారి ఇంకా లోకం వైపు నువ్వు చూడాలన్నా సరే నువ్వు అందుకోలేవు. ఎందుకంటే దేవుడు ఆయన కుడి చేతితో నిన్ను పైకి పట్టుకొని ఎత్తి పట్టి హెచ్చింపజేస్తాడంట. హల్లెలూయా.
ఆ సాక్ష్యం ఏంటో చెప్పనా? My life. ఏ అర్హత లేని నన్ను ఈరోజు ఇన్ని వేల మంది ముందు దేవుడు నిలబెట్టి వాడుకుంటున్నాడంటే I denied my flesh. లోకాన్ని విడిచిపెడుతున్నాను ప్రభువా, లోకంలో ఆశీర్వాదాలు విడిచిపెడుతున్నాను, లోకంలో ఉండే దీవెనలు విడిచిపెడుతున్నాను, డబ్బును విడిచిపెడుతున్నాను, బోగస్ను విడిచిపెడుతున్నాను ప్రభువా. నీ వైపు తిరుగుతాను నాయన ప్రభువా, నీ వైపు తిరగడం కాదు కానీ లోకాన్ని నీ తట్టు తిప్పుతాను నాయన ప్రభువా అని చెప్పిన మాటకి దేవుడు నన్ను ఇంతగా హెచ్చిస్తున్నాడండి. హల్లెలూయా. ఎవరినండి నేను? ఇరవై ఐదేళ్ల కుర్రోడికి ఇంత దీవెన ప్రభు ఇస్తున్నాడంటే ఆయన రక్తంలో కడగబడితే చాలండి. నీ బ్రతుకును కూడా నాకంటే ఇంకా నువ్వు ఎంతగా హెచ్చించే దేవుడు మన దేవుడు అండి. హల్లెలూయా. Do not leave God. రెండు జీవితాలు మీరు జీవించకండి, రెండు మనసులతో మీరు ఉండకండి, రెండు తలంపులు మీరు కలిగి ఉండకండి. ఒకటే తలంపు, ఒకటే ఆలోచన, ఒకే దేవుడు, ఒకే బ్రతుకు, ఒకే కుటుంబం, ఒకే భార్య, మన పిల్లలే మన జీవితం. అది తప్ప వేరొక ఆలోచన ఎప్పుడైతే నీకు లేకుండా ఉంటుందో, నీ జీవితంలో నువ్వు ఏ ప్రార్థన అయితే ఆయన సన్నిధిలో మొరపెడుతున్నావో, నాకు మొరపెట్టమో నీకు ఉత్తరం ఇస్తానని చెప్పిన దేవుడు ఈ రాత్రి తీర్మానం చేసుకొని మొరపెట్టిన వారికి ఆయన ఉత్తరం ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఉత్తరం పొందుకోవడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? నాకు చేయి చూపిస్తారా? If you want to receive the answer from God, రెండు చేతులు పైకి చాపి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి ఒక్క నిమిషం. హల్లెలూయా, హల్లెలూయా, thank you Jesus అని చెప్పండి. ఆయన ఇవ్వబోతున్నాడు. ఈ రాత్రి నీకు జవాబు ఇవ్వబోతు ఇవ్వబోతున్న దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. హల్లెలూయా.